జై తెలంగాణ. రమేష్ అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. రమేష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఈరోజు మా యువ నాయకుడు ktr గారు వరంగల్కి రావడం జరుగుతుంది. రామన్న వర్కింగ్ ప్రెసిడెంట్ అయినందుకు మా అందరం చాలా ఆనందంగా ఉన్నాము. దాని సందర్భంగా ఇవాళ మా కాన్స్టిట్యున్సీలో మడికొండ నుంచి బైక్ ర్యాలీలు పెట్టి దగ్గర దగ్గర 3000 బండ్లతో ర్యాలీ పెట్టి ఘన స్వాగతం చెప్పడం జరుగుతుంది. మా వర్ధన్నపేట నియోజకవర్గం మడికొండ నుంచి పెట్టడం జరుగుతుంది. కొద్ది క్షణాలలో రామన్న రావడం మీరు చూడవచ్చు. అందరూ చాలా ఎంతసేపు అయినా వెయిట్ చేసి చాలా ఆనందంగా ఉత్సాహంతో ఉన్నారు. మా యువత ముందడుగేసింది. దీంట్లో ఎక్కడ కూడా ఏం నిరాశ ఏం లేదు. అందరం చాలా ఆనందంగా ఉన్నాము. స్వచ్ఛందంగా రావడం జరిగింది.
ఈరోజు వర్ధన్నపేట కాన్స్టిట్యూషన్లో aroori ramesh గారి నాయకత్వంలో కేసీఆర్ గారి ktr గారు వర్ధన్నపేట వరంగల్ జిల్లాకు రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే అభివృద్ధి పనులు చూసుకుంటూ aroori ramesh గారిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. ఒక మంత్రిగా కూడా చూడాలనుకుంటా ఉన్నాం. ఆ ktr గారి దయతోటి ఖచ్చితంగా మంత్రి పదవి కూడా వస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం.
వర్ధన్నపేట నియోజకవర్గంలో ktr వర్కింగ్ ప్రెసిడెంట్గా మొట్టమొదటిసారిగా వరంగల్ జిల్లాకు వచ్చినందుకు శుభాభివందనాలు. మాకు aroori ramesh గారికి క్యాబినెట్ ఈ మంత్రివర్గ విస్తరణలో క్యాబినెట్ హోదా ఇవ్వాలని కేసీఆర్ గారిని, ktr గారిని మేము కోరుకుంటున్నాము.